నమస్కారం, B NEWS CHANNEL కు స్వాగతం. నేను మీ సంధ్య. ఉత్తరాంధ్ర అభివృద్ధి ఐక్యవేదిక ఆధ్వర్యంలో చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు బుధవారం ఘనంగా నిర్వహించారు. ఐక్యవేదిక ప్రతినిధులు విజయనగరంలోని సిటీ బస్టాండ్ వద్ద గల చత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. శివాజీ మహారాజ్ జీవిత చరిత్ర యువత ఆదర్శంగా తీసుకోవాలని, దేశాభివృద్ధికి పాటుపడాలని ఈ సందర్భంగా ప్రతినిధులు ఆకాంక్షించారు.
భవానీ, జై భవానీ, జై శివాజీ, జై శివాజీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ కే జై. శివాజీ, జై శివాజీ, జై శివాజీ, లక్ష్మీ ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, ఛత్రపతి జై భవానీ, జై శివాజీ, జై శివాజీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, ఛత్రపతి శివాజీ మహారాజ్ కే.
నూట నలభై కోట్ల మంది భారతీయులు గర్వించదగ్గ రోజు. కారణం చత్రపతి శివాజీ మహారాజు జయంతి. ఆయన దేశానికి ఎంత సేవ చేశాడు. ఈరోజు ఆయన స్మరించుకోవడం ప్రతి ఒక్క భారతీయుడు యొక్క కర్తవ్యం. ఎందుకంటే ఆ రోజు బ్రిటిష్ వారి గుండెలో దడ పుట్టించిన వ్యక్తి, వీరోచిత పోరాటం చేసిన మహావీరుడు, అమ్మవారి భక్తుడు, ప్రతి స్త్రీలో తల్లిని చూసి వ్యక్తి అయినా మహిళల గురించి ఆయన ఆయన సామ్రాజ్యంలో ప్రత్యేకమైన సంస్కరణలు చేశాడు. మరి ఈ రోజు భారతదేశంలో ఉన్నది కారణం, ముఖ్య కారణం ఆయన కూడాను. ఆయన వల్ల ఈ రోజు బ్రిటిష్ వారు పోవడం, మన దేశం మనకు రావడం, ఈ రోజు ఈ సుఖ సంతోషాలతో ఉన్నామంటే కారణం ఆయనే. ఈ రోజు ఏదో సినిమా వచ్చింది, ఏ సినిమా అది? చావా సినిమా వచ్చింది. అది కూడా చూస్తే మీకు ఈయన తాలూకు చాలా మంది తెలియని విషయం. ఈయన ఎంత కష్టపడి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళని తరిమాడు, ఎంతో వీరోచిత పోరాటం చేశాడు. ఆ సినిమా చూస్తే అందరూ తెలుస్తుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఆయన స్మరించుకొని ఆయనకి ప్రతి భారతీయుడు ఈ రోజు నివాళులు అర్పించవలసిందిగా ఉత్తరాంధ్ర అభివృద్ధి ఐక్యత కోరుతుంది.
ఈ రోజు ఉత్తరాంధ్ర అభివృద్ధి ఐక్యవేదిక ఆధ్వర్యంలో చత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి సందర్భంగా పూలమాలలతో వాళ్ళకి నివాళులు అర్పించడం జరిగింది. అయితే ఈ రోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం చేయడం గల కారణం ఏంటంటే, ఎవరైతే పాశ్చాత్య సంస్కృ- సంస్కృతిని సాంప్రదాయాల్ని పాటిస్తున్నారో యువత, వారందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం, మన చత్రపతి శివాజీ మహారాజ్ గారు మంచి యుద్ధ నైపుణ్యాన్ని పొంది ఉన్నారు. వారితో పాటు వారి కుమారుడు సంభాజీ గాని ఇలాంటి వ్యక్తులందరూ కూడా భారతదేశ స్వాతంత్రం కోసం తమ కుటుంబాలని ప్రాణాలను సైతం ఏ, త్యజించి మన కోసం కష్టపడి ఈ రోజు స్వాతంత్రాన్ని తీసుకో తీసుకొని రావడానికి ఒక కారణంగా వారు నిలిచారు. అయితే వీరి దాంట్లో మనం ఇంకా ఇప్పుడు నేటి తరం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే మత సామరస్యత, చత్రపతి శివాజీ జయ శివాజీ మహారాజ్ గారి సైన్యంలో మూడో వంతు వరకు కూడా ముస్లిం సోదరులే ఉండేవారు. మరి అటువంటి మత సామరస్యతను కూడా మనం మహారాజ్ గారి ద్వారా మనం నేర్చుకోవాలి, అందరం కలిసిమెలిసి ఉండాలి. అంతేకాకుండా యువత కూడా ఒక లక్ష్యంతో ముందుకెళ్ళాలి, దేశభక్తి కలిగి ఉండాలి, మహిళలపై మనం చాలా వరకు గౌరవంగా ప్రవర్తించాలని అనేకమైనటువంటి విషయాలని మనం చత్రపతి శివాజీ గారి ద్వారా మనం నేర్చుకోవచ్చు. కనుక ప్రతి యువత కూడా ఇటువంటి మహోన్నత మహోన్నతమైనటువంటి వ్యక్తుల గురించి నే- తెలుసుకొని వారి జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని తమ జీవితంలో ఎదుగుతారని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జై హింద్.